Friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి మిర్రర్ వర్క్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇదే శారీస్ మన ఛానల్లో 850కి అయితే సేల్ చేసాము. మీరు ప్రీవియస్ వీడియోస్లో కూడా చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు జస్ట్ ఆఫర్ ప్రైస్లో 600 రూపీస్కి ఇచ్చేస్తున్నామండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. 3 కలర్ షేడెడ్ వచ్చిందండి కలర్స్ అయితే. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఇది మనం పంచదార శారీస్ అంటాం కదా, అలాంటి పంచదార ఇవి కూడా వచ్చాయండి డిజైన్ అయితే. అండ్ మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. చాలా హైలైట్ అండి శారీస్ అయితే. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేనైతే ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. డిజైన్ కూడా మీరు ఎంత బాగుందో చూసుకోవచ్చు. 850 ఉన్న శారీస్ 600కి అంటే చాలా బెస్ట్ అండి. చాలా తగ్గించి ఇచ్చేస్తున్నాము ఈ శారీస్. చూసుకోవచ్చు మీరు. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదైతే మనకి పళ్ళు వస్తుందండి. పళ్ళు అంతా కూడా చాలా షైనింగ్గా కూడా ఉన్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ వస్తుంది. ఈ వర్క్ అయితే మనకి హ్యాండ్స్కి వస్తుందండి. బ్లౌజ్ కూడా సేమ్ ఈ విధంగానే ఉంటుంది. వర్క్ కూడా మీకు హ్యాండ్స్కి అయితే వస్తుంది. ఈ శారీస్ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మిగిలిన శారీస్ కూడా సేమ్ ఇలానే ఉంటాయండి, అందుకే నేను ఓపెన్ చేసి చూపించట్లేదు. ఎవరికైనా పర్టికులర్గా ఓపెన్ చేసి చూడాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, వీడియో కాల్ చేసి చూపిస్తాను. క్వాలిటీ అయితే 100% గుడ్ క్వాలిటీ అండి. డిజైన్ కూడా సూపర్ ఉంటుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. Thank you for watching Sri Sai Lakshmi cloth store.